హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరులో పెరిగేటువంటి పిల్లలను సాధారణంగా పల్లెటూరులో జీవించే వాళ్ళు అప్పుడప్పుడు పొలాలకు తీసుకెళ్ళినప్పుడు చాలా ఉల్లాసంగా సంతోషంగా ఉంటారు. ఆ ప్రకృతి అందాలను, అలాగే ఆ పంటలు ఏ ఏ పంటలు పండిస్తారు, ఎలా ఉంటాయి, వరి ఏ విధంగా ఉంటుంది, మొక్కజొన్న ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాలు తెలుసుకుంటారు. అలాగే మనం చేసే పనులు వాళ్ళు చూస్తూ ఉన్నప్పుడు భవిష్యత్తులో అవి వారు మైండ్లో పెట్టుకుని ఆ విధంగా చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే పొలం వచ్చినప్పుడు చాలా ఉల్లాసంగా కనపడతారు. అలాగే మోటార్ నుంచి వచ్చేటువంటి వాటర్ ఏ విధంగా వస్తుంది, అలాగే నీరు ఎక్కడికి వెళ్తుంది, పొలంలోనికి ఎందుకు పెట్టాలనేటువంటి విషయాలు కూడా తెలుసుకుంటారు. అలా సహజంగా మనం చెప్పకుండా వారు చూస్తూ కొంత జ్ఞానం అయితే నేర్చుకుంటారు ఫ్రెండ్స్. అందుకే వాళ్ళని అప్పుడప్పుడు పొలం తీసుకెళ్తూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.